పార్టీలో వాళ్ళకి క్లాసులు పీకారు, మంత్రులకు కూడా. మన పార్టీ ఎమ్మెల్యే అలా అంటే మీరందరూ ఏంటి కామ్గా ఉన్నారు, ఇదేనా ఒకళ్ళిద్దరు మాట్లాడడమేనా అని చెప్పి.
నేను ఒక విషయం చెప్తానండి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో మహిళా నాయకత్వాన్ని మీరు చూస్తున్నారు. మహిళలు ఏ ఏ స్థానాల్లో ఉన్నారో మీరు చూస్తున్నారు. అధికార ప్రతినిధుల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా we have a wide ఏమంటారంటే లీడర్షిప్. అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క మహిళ ఇవాళ రోజున చాలా స్ట్రాంగ్ గా తనకి ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తున్నారు. ఎవరైనా మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడితే అది ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, మాకు ఇక్కడేమి ఎవరి మీద ఏమంటారంటే స్పెషల్ ఎఫినిటీ ఉండదు, స్పెషల్ కోపం ఉండదండి. ఎవడు మహిళలకు అగేన్స్ట్ గా మాట్లాడినా సరే వాడిని తిడతాం మేము. అది ఎందుకు అనంటే అది సంస్కారం, మేము నేర్చుకున్నటువంటి సంస్కారం అది. ఎవ్వరు మాట్లాడినా సరే తిట్టాల్సిందే, ఎవరు మాట్లాడినా సరే దాన్ని మనం ఖండించాల్సిందే. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, ఆయన ఏం చేశారు? ఒక సమాజంలో జరిగినటువంటి ఒక ఘటన మీద స్పందించారు. ఒక పార్టీ అధినేతగా, ఒక తండ్రిగా స్పందించారు. ఇది తప్పు కదా, ఇలా మాట్లాడినప్పుడు మనం ఎవరమైనా సరే రెస్పాండ్ అవ్వాలి కదా అనే మాట మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేకపోయాడు? జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఆపారు? కానీ మీకు ఇక్కడ అర్థం కాని విషయం ఒకటి చెప్తాను రిషి గారు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకో మాట్లాడలేదు మాట్లాడలేదు అంటారు. కానీ మీరు ఒక విషయం ఏం అర్థం చేసుకోవాలంటే, జగన్మోహన్ రెడ్డి prasanna kumar reddy చేసిందని చాలా ఆనందపడ్డాడు. నేను కూడా, ఎందుకంటే షర్మిలను తను ఎప్పుడూ అనలేదు డైరెక్ట్ గా, తన వాళ్ళ చేత అనిపించాడు, బూతులు తిట్టించాడు, పుట్టుక గురించి కూడా మాట్లాడిచ్చాడు.
అవును,
సో నేను చేయలేనటువంటి పనిని కూడా ఇవాళ రోజున prasanna kumar reddy చేస్తున్నాడు కదా అనేటువంటి ఒక పైశాచిక ఆనందంలో ఉన్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అందుకే మీరు గమనించండి, ఆ రోజున కిరణ్ మాట్లాడినప్పుడు పొలోమంటూ బయటకు వచ్చినటువంటి మహిళా నాయకురాలు ఎవరన్నా ఇవాళ మీకు కనపడుతున్నారా?
లేదు.
వరుదు కళ్యాణి దగ్గర నుంచి ఒక ఆవిడ ఉంటుంది, యాంకర్ ఎవరో ఉంటుంది ఆవిడ, అలానే ఈ రోజా, లేకపోతే ఇంకా కొంతమంది ఎవరన్నా ఈ 3-4 రోజుల నుంచి మీకు కనిపించారా? వినిపించాయా వాళ్ళ మాటలు ఏమన్నా? అంటే భారతీరెడ్డి ఒక్కతే మహిళ, లోకంలో భారతీరెడ్డి ఒక్కతే మహిళ, ఇంకెవరినన్నా కూడా వాళ్ళు పట్టించుకోరా? ఇక్కడ సమాజంగా మహిళలుగా మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇంకోటి, ఈ జాడ్యం ఏంటి అని మీరు అడుగుతున్నారు కదా, ఈ రోగం అనేటువంటిది ఒక మానసిక రోగం అండి. మహిళల్ని చిన్న చూపు చూడడం, మహిళల్ని ఏదో ఒకటి అంటూనే ఉండడం, మహిళల్ని ఎదగనీయకుండా ఆపడం, మహిళల్ని ఏ ఫీల్డ్ లో ఉన్నా సరే వాళ్ళని తొక్కి పెట్టి అణగబెట్టి చూడాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉండడం అనేటువంటిది ఒక మానసిక రుగ్మత. That is a psychological disorder, mental disorder. అది జగన్మోహన్ రెడ్డి నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి అది ఉంది. అందుకే కదా కొడాలి నానంటే లాంటి వాళ్ళు ఏ విధమైనటువంటి భాష మాట్లాడారో ఆ రోజు చూసాము. వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు ఏ భాష మాట్లాడారో చూసాము. అంబటి రాంబాబు ఏ మాట మాట్లాడతారో చూసాము. అలానే ఆ పార్టీలో ఉన్నటువంటి మహిళలు కూడా ఎలాంటి మాటలు మాట్లాడతారో చూసాము.
అదే అది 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 ఇంకా దారుణం అది.
మహిళలే మహిళని మహిళలే మహిళల్ని కించపరిచేటువంటి ఘటనలు చూసాం మనం, మహిళలే మహిళల్ని అవమానిస్తూ మాట్లాడేటువంటి ఘటనలు చూసాము. సో నాకు తెలిసి వాళ్ళ ఇళ్లలో కూడా ఇలానే ఉంటారేమోనండి. I seriously doubt. వాళ్ళ ఇళ్లలో కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి తల్లిని, చెల్లిని, కూతుళ్ళని వాళ్ళు ఇలానే ఈ రకంగానే డిమీన్ చేస్తూ ఉంటారు, ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. సో అది సమాజంలో ఉన్నటువంటి రుగ్మత, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రుగ్మత అది. It is a disease, they need to be treated for this disease. ఇలాంటి రోగం ఎవరికున్నా సరే వాడిని ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Right.
ఇప్పుడు కమింగ్ టు your point Rishi గారు, నేను ఎక్కడా కూడా క్వశ్చన్ అవాయిడ్ చేయను, అది మీకు తెలుసు. చేబ్రోల్ కిరణ్ మీద మీరు వెనువెంటనే చర్యలు తీసుకున్నారండి, ఇతని మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి ఒక క్వశ్చన్ ఒక journalist గా బాధ్యత.
And he is challenging to your government.
Yes, నేను that's what I'm saying అండి. ఒక బాధ్యతాయుతమైనటువంటి జర్నలిస్ట్ గా మీరు ఆ ప్రశ్న అడిగారు, నేను అధికార ప్రతినిధిగా మీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందండి, ప్రజలకు మేము సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇమ్మీడియట్ గా ఆ రోజున ఘటన జరిగిన వెంటనే ఎప్పుడైతే ఒక కంప్లైంట్ వచ్చిందో ఎస్పీ గారికి ప్రశాంత్ రెడ్డి గారు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ తీసుకోవడం జరిగింది, ఆ కంప్లైంట్ ని లాడ్జ్ చేశారు. ఆ కంప్లైంట్ కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేసి నాకు తెలిసి it is just a matter of time Rishi గారు, మళ్ళీ అతను అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ అతని మీద ఒక చర్య తీసుకున్న తర్వాత దయచేసి మీరే మమ్మల్ని డిబేట్ కి పిలుస్తారు, ఆ రోజు మీకు చెప్తాను కూడా నేను.
Okay,
I think it is not more than 1 or 2 days.
sure, yes. Subbarao
కానీ ఒకటి చెప్తున్నాను, మీ ఛానల్ సాక్షిగా చెప్తున్నాను, అతనికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
గారు, ఇప్పుడు ఇవాళ prasanna kumar reddy, ఇంతకు ముందు అనేక మంది నాయకులు సోకాళ్ళు ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాళ్ళు, వీళ్ళకి ఏమిటి ధైర్యం అంటే మనకొక చట్టం ఉంది, దాని ప్రకారం.